Welcome back to our channel. India Post Payments Bank నుంచి ఇప్పుడే కొత్త నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. మరి ఈ నోటిఫికేషన్ సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అనేవి చూద్దాము. మరి ఈ నోటిఫికేషన్ సంబంధించి ఆల్ ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా పర్వాలేదు, అప్లికేషన్స్ అనేవి పెట్టుకునే ఛాన్స్ ఉంటుంది. మరి ఇందులో భాగంగా మనకు ఏమేమి ఫిల్ చేస్తున్నారని చెప్పేసి చూసుకున్నట్లయితే జూనియర్ అసోసియేట్ సంబంధించి 199 వేకెన్సీస్ అయితే ఫిల్ చేస్తున్నారు. దాంతోపాటు assistant manager scale 1 110 vacancies అయితే ఉన్నాయి. చాలా మంచి వేకెన్సీస్గా చెప్పొచ్చు. ఎక్కువ వేకెన్సీస్ అనేవి ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా అవకాశాన్ని అయితే యూజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి, ఓకేనా? సో వీటికి సంబంధించిన అప్లికేషన్ తేదీలు చూసుకున్నట్లయితే కనుక ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి మనకు నవంబర్ 1 నుంచి డిసెంబర్ 1 మధ్యలో మీరైతే ఆన్లైన్ విధానంలో మాత్రమే అప్లై చేసుకోవాలని చెప్పి జాబ్ నోటిఫికేషన్ డీటెయిల్స్లోనే ఇవ్వడం జరిగింది. టోటల్గా 309 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఆల్రెడీ మనం డిస్కస్ చేస్తాం కదా, అసిస్టెంట్ మేనేజర్ సంబంధించి 110, జూనియర్ అసోసియేట్ 199 మంచి వేకెన్సీస్ అయితే ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మీరైతే అప్లికేషన్స్ అనేవి పెట్టుకోండి, ఓకేనా? జాబ్ డిస్క్రిప్షన్ కూడా ఇచ్చారు, జాబ్ ప్రొఫైల్ ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి అసిస్టెంట్ మేనేజర్గా మీరు ఏం చేయాలి ఏంటి క్లియర్గా ఇచ్చారు, ఒకసారి చూసుకోండి. అలాగే జూనియర్ అసోసియేట్ సంబంధించి కూడా మీరు చేయాల్సిన వర్క్ ఏంటి, డ్యూటీస్ ఏంటి, జాబ్ ప్రొఫైల్ ఏంటి కంప్లీట్గా ఇచ్చారు. సో ఫస్ట్ ఎలిజిబిలిటీ క్రైటీరియా విషయానికి వచ్చినట్లయితే కట్ ఆఫ్ వచ్చేసరికి మీకు 1st of November 2025 junior associate 199 vacancies ఉన్నాయి. గ్రాడ్యుయేషన్ ఉండాలి, ఎనీ డిసిప్లిన్ ఎనీ డిగ్రీ ఉంటే అప్లై చేయొచ్చు. 20 to 32 years of age ఉండాలి, ఓకేనా? తర్వాత అసిస్టెంట్ మేనేజర్ 110 వేకెన్సీస్ ఉన్నాయి. దీనికి కూడా సేమ్ క్వాలిఫికేషన్ కావాలి, గ్రాడ్యుయేషన్ ఎనీ డిసిప్లిన్, 20 నుంచి 35 మధ్యలో మీకు ఏజ్ అయితే ఉండాలి. శాలరీస్ కూడా మంచిగా శాలరీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది, చూడండి. సో సెలెక్షన్ ఎలా చేస్తారు అంటే కనుక ఇక్కడ మనకు selection will be made on the basis of percentage of marks obtained in the graduation. గ్రాడ్యుయేషన్లో మీకు ఉన్నటువంటి మార్క్స్ని బేస్ చేసుకొని మిమ్మల్ని షార్ట్ లిస్ట్ అయితే చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ మనకు conduct assessment or online test, group discussion, interview కూడా పెట్టే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. అప్లికేషన్ ఫీజు చూసుకుంటే 750 రూపీస్ అప్లికేషన్ ఫీజు అయితే ఉందని చెప్పేసి మెన్షన్ చేస్తున్నారు. మనకు వేకెన్సీస్ ఎక్కడెక్కడ ఉన్నాయో క్లియర్గా ఇచ్చారు చూడండి. ఏపీ వాళ్ళకి సంబంధించి అనంతపూర్, చిత్తూరు, ఏలూరు, గూడూరు, పార్వతీపురం, ప్రొద్దుటూరు, శ్రీకాకుళం, విజయనగరం ఇచ్చారు. సో ఇక్కడ మీకు వేకెన్సీస్ అనేవి ఉన్నాయి, ఏ జాబ్స్ ఎన్నెన్ని ఉన్నాయో చూడొచ్చు. అలాగే మిగతా స్టేట్స్కి సంబంధించిన వేకెన్సీస్ కూడా ఇక్కడ ఇచ్చారు, ఓకేనా? ఈ విధంగా మీరు ఒకసారి చెక్ చేసుకోండి వేకెన్సీస్ ఎక్కడ ఉన్నాయని. తెలంగాణ వాళ్ళకి నిర్మల్, సిరిసిల్ల వేకెన్సీస్ ఉన్నాయి. సో ఇది వేకెన్సీస్ సంబంధించిన అప్డేట్. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళైతే అప్లై చేసుకోండి. నేను డిస్క్రిప్షన్ అండ్ కామెంట్ సెక్షన్లో మీకు లింక్స్ ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్స్ యూస్ చేసి మీరు అప్లికేషన్స్ అనేవి పెట్టుకోండి.